ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 14వ అధ్యాయమునకు స్వాగతం. ఆంబోతును వదులుట మొదలైన వాటి ఫలితములు. తిరిగి వశిష్ఠుడు జనకునకు ఇలాగు చెప్పాడు. రాజా, కార్తీక మాసంలో పున్నమి నాడు ఆంబోతును విడిచినవాడు తొలి జన్మలో చేసిన పాపాల నుంచి విముక్తుడవుతాడు. పితృదేవతలు అనుకుంటారట, మా వంశము వాడైనా కనీసము కార్తీక పౌర్ణమి నాడు నల్లని ఎద్దును అచ్చువేసి వదిలితే మాకెంత తృప్తి కదా అని. కనుక పితృదేవతల తృప్తి కోసం ఆంబోతును వదలాలి. ఆనాడు ఆంబోతును విడిస్తే కోటి గయాశ్రాద్ధాలు చేసిన పుణ్యం వస్తుంది. ఎన్ని గయాశ్రాద్ధాలు చేసినా, ఏటా తద్దినాలు జరిపినా, ఎన్ని పుణ్యతీర్థాలలో మునిగినా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం అంటే ఆంబోతును వదలటం చేయకపోతే పితృదేవతా తృప్తి కాదు. వృషోత్సర్గం చేయని వాడికి నరకం తప్పదు. కార్తీక పౌర్ణమి నాడు శివలింగ దానం చేసిన వాడు ఈ జన్మలో సకల సుఖాలు అనుభవించి తరువాతి జన్మలో సార్వభౌముడవుతాడు. యథాశక్తిగా దక్షిణ పెట్టి ఉసిరిక పండ్లు దానం ఇచ్చినవాడు రాజవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేస్తే పాపాలన్నీ పోయి మోక్షం వస్తుంది. ఇన్నిటికన్నా కార్తీక మాసంలో శివలింగ దానం చేయటం చాలా గొప్పది. అది చెయ్యక ఇంకే దానాలు చేసినా నిరర్ధకమే. సర్వపాపహారమైన లింగదానం తప్పక చేయాలి. నిషిద్ధములు. కార్తీక మాసంలో పరాన్న భోజనం చేయకూడదు. పితృశేషం తినకూడదు. పరుల ఇంట శ్రాద్ధ భోజనం పనికిరాదు. తిలదానం పట్టకూడదు. శాస్త్రం నిషేధించిన పదార్థాలు భుజింపకూడదు. కార్తీక మాసంలో పౌర్ణమి, అమావాస్య తిథుల నాడు, పితృతిథి నాడు, గ్రహణ కాలమందు, ఆదివారం నాడు రాత్రి భోజనం చేయకూడదు. వ్యతీపము, వైధృతి వంటి నిషిద్ధ యోగాలున్న నాడు రాత్రిని, ఏకాదశి నాడు దివారాత్రములను భోజనం చేయరాదు. కార్తీక నక్తవ్రతం చేసేవారు ఏకాదశి ముందు వెనుకల దినాలలో దశమి, ద్వాదశి రాత్రి భుజించకూడదు. సూర్యాస్తమయం కాకముందు భోజనం చేయవచ్చు అని మహర్షులు చెప్పారు. కార్తీక వ్రతం కలవాడు కార్తీక మాసంలో అభ్యంగన స్నానం చేయకూడదు. కంచు పాత్రలో భుజించకూడదు. వేదాలను శాస్త్రాలను నిందించకూడదు. నిషిద్ధ దినాల్లో రాత్రి భుజించరాదు. పగలు పడుకోకూడదు. దృఢ శరీరులు ఇంటిలో వెళ్ళి వేడి నీళ్లతో స్నానం చేయరాదు. చేయవలసినవి. కార్తీక మాసములో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు తప్పక నదీ జలాలలో స్నానం చేయాలి. చెరువులలో కానీ, బావి నీళ్లలో కానీ, కాలువ నీటిలోనైనా స్నానం చేయాలి. గంగాజలం పైన చెప్పిన జలాలలో ఉన్నట్టు భావించుకోవాలి. గంగా, గోదావరి వంటి పుణ్యనదులలో స్నానం ఉత్తమోత్తమమైన ఫలం ఇస్తుంది. ఆ నదులు లేని చోట వాపి కూడా తటాకాదులు జలాలే గంగానది పుణ్యనది జాలుగా మన్నించి స్నానం చేయాలి. అలాగ స్నానం చేసినప్పుడు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చెప్పడం సంప్రదాయంగా ఉంది. స్నానం అయిన తర్వాత సూర్యమండలం మధ్యవర్తి అయిన మహావిష్ణువునకు నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ బ్రాహ్మణులతో సహా ఇంటికి రావాలి. సాయంకాలం కాగానే సంధ్యావందనాలు యథావిధిగా పూర్తి చేసుకుని కాళ్ళు కడుక్కుని ఆచమనం చేసి పూజా గృహానికి వెళ్ళాలి. అక్కడ కల్పోక్త ప్రకారం షోడశోపచారాలతో శివపూజ చేయాలి. మొదట ఈశ్వరుణ్ణి ఆవాహన చేసి ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పంచామృతాలతో, ఫలరసాలతో, గర్భోదకాలతో స్నానం చేయించి నమక చమకాలతో శుద్ధోదక స్నానం చేయించాలి. తరువాత గౌరీపతిని భక్తితో ధ్యానిస్తూ ఈ క్రింది విధంగా చెప్తూ పూజించాలి. ఓం శంకరం ఆవాహయామి. ఓం పరమేశ్వరాయ నమః. ఆసనం సమర్పయామి. ఓం గౌరీప్రియాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. ఆర్ఘ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః. ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః. స్నానం సమర్పయామి. ఓం ఆశాంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. ఉపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధాన్ ధారయామి. ఓం ఈశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః. పుష్పం సమర్పయామి. ఓం ధూమ్రాక్షాయ నమః. ధూపం ఆగ్రాపయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం దర్శయామి. ఓం లోకరక్షకాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం లోకసాక్షిణే నమః. తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఓం కపాలినే నమః. నమస్కారాన్ సమర్పయామి. మొదట ఈ పైన చెప్పిన నామాలతో శివపూజ చేసి కార్తీక మాసమంతా సహస్రనామాలతో శివపూజ చేసి చివరి రోజు పార్వతీకాంత దేవేశ పద్మజాచాంగ్రి పంకజ ఆగ్యం గృహాణ దైత్యారే దత్తం చేద ఉమాపతే అని చెప్పుతూ శివునకు ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలాగున కార్తీక మాసమంతా భక్తి శ్రద్ధలతో శివపూజ చేసేవారికి పుణ్యఫలం అంతా ఇంత అని చెప్పడానికి సాధ్యం కాదు. అలా చేసిన వారు ముక్తులవుతారని నారదాది మహర్షులు చెప్పారు. కార్తీక మాసములో శుద్ధ చతుర్దశి నాడు ఒక్క బ్రాహ్మణునికైనా పితృదేవతలను ఉద్దేశించి భోజనం పెట్టితే పితృదేవతలు తృప్తులవుతారు. కన్న కొడుకు భక్తితో పితరులను ఉద్దేశించి తిలతర్పణం విడిస్తే పితృలోకంలో ఉన్న పితరులందరూ తృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఫలదానం చేసిన వారికి సంతతి వినాశం కాదు. ఉపవాసం చేసి శివపూజ చేసి తిలదానం చేసేవాడు కైలాసవాసి అవుతాడు. మహాపుణ్యఫలం ఇచ్చే ఈ కార్తీక వ్రతం భక్తి శ్రద్ధలతో చేసేవాడు ధన్యుడై శివ సాయుధ్యం పొందుతాడు, సందేహం లేదు. పవిత్రమైన ఈ అధ్యాయం చదివిన వారు, విన్నవారు పాప విముక్షులై ఉత్తమ పదమును పొందుతారు. రాజా, ఇంకొక సూక్ష్మ ధర్మం చెబుతున్నాను విను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్నానం, దానం, తర్పణం, దీపం, తోరణం పెట్టేవారు సకల పాప విముక్తులై వైకుంఠవాసులవుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 14వ అధ్యాయం సంపూర్ణం.